మతిస్థిమతం లేని సంపంగి భూదేవి అనే మహిళ పదకొండు నెలల క్రితం రంగారెడ్డి జిల్లా శంకరపల్లి మండలం నుంచి తప్పిపోయి కావలికి చేరుకోవడం జరిగింది కొందరు ఆర్యవేశ నేతలు ఆ మహిళా వివరాలను సేకరించేందుకు సామాజిక మాధ్యమాలలో ఫోటోను పెట్టడం జరిగింది సమాచారం తెలుసుకున్న సంపంగి భూదేవి కుటుంబ సభ్యులు సంఘాన్ని సంప్రదించారు శుక్రవారం రోజున ఒకటో పట్టణ సీఐ ఫిరోజ్ సమక్షంలో ఆర్యవేశ సంఘం అధ్యక్షుడు తటవర్తి రమేష్ రాష్ట్ర ఆర్యవేశ కార్పొరేషన్ డైరెక్టర్ తటవర్తి వాసు సంఘం సభ్యులు సంపంగి భూదేవిని వారి కుటుంబ సభ్యులకు అప్పగించి మానవత్వం చాటుకున్నారు మహిళా కుటుంబ సభ్యులు ఆర్యవేశ సంఘానికి ధన్యవాదాలు తెలిపారు ఈ సందర్భంగా సిఐ ఫిరోజ్ మాట్లాడుతూ ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్న ఆర్యవేశ సంఘం అధ్యక్షురు తటవర్తి రమేష్ని వారి సంఘం సభ్యులను అభినందించారు ఈ కార్యక్రమంలో ఆర్యవేశ సంఘం సెక్రటరీ ఓరుగంటి రామకృష్ణ ట్రెజరర్ కళ్యాణ్ చక్రవర్తి సభ్యులు ఓరగంటి సురేష్ బాబు నేరేళ్ల శివ వేముల సునీల్ చెక్క అజయ్ గంగిశెట్టి నందకిషోర్ మధురెడ్డి గాదంశెట్టి మధు విఎం మెన్నార్ మాలి పాల్గొన్నారు ఆర్యవేశ ప్రముఖులు మరియు వాళ్ళ అసోసియేషన్ అందరూ కలిసి ఈ సంపంగి భూదేవి అనే ఒక సుమారు నలభై సంవత్సరాలు మహిళ పదకొండు నెలల క్రితం ఇంట్లో నుంచి మానసిక స్థితి సరిగా లేకపోయి లేకుండా ఉండడం వల్ల తప్పిపోయి ఎక్కడుందో తెలియని పరిస్థితుల్లో వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా వెతుకుతూ ఉన్నారు వీళ్ళది తెలంగాణ రాష్ట్రము రంగారెడ్డి జిల్లా శంకరపల్లి మండలం అయితే ఈ మా నోటీస్లోకి వచ్చి కూడా ఒక నెల తో నుంచి శివాలయం దగ్గర అక్కడే షెల్టర్ తీసుకుంటూ ఆ మానసిక స్థితి సరిగ్గా లేకపోవటం వల్ల కొన్ని డైల్ హండ్రెడ్ కాల్స్ కూడా వచ్చినాయి మేము కూడా ఆమె సంరక్షించడం కోసం ఆ శివాలయం పూజారి గారితో మాట్లాడి మొన్న పాటు పెట్టాము ఆమె కరెక్ట్ అడ్రస్ కూడా చెప్పలేకపోయింది రమేష్ గారు వాళ్ళ అసోసియేషన్స్ మధురెడ్డి మధురెడ్డి గారు వీళ్ళందరూ కలిసి అసలు ఈయన ఫోటోని తీసి ఒక ఫేస్బుక్ పోస్ట్ చేశారు సోషల్ మీడియా ద్వారా వాళ్ళ పేరెంట్స్కి ఈ విషయం తెలిసి ఈరోజు మార్నింగ్ వచ్చారు అందరు కలిసి వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా తీసుకున్నాం అన్నీ కూడా కరెక్ట్గానే ఉన్నాయి ఈ చంపకి భూదేవి వాళ్ళ కుమార్తె అట్లాగే వాళ్ళ తల్లి వాళ్ళు ముగ్గురు కలిసి వచ్చారు కాబట్టి ఈరోజు అందరి సమక్షంలో వాళ్ళ పేరెంట్స్కి ఇది వాళ్ళని అప్ప చెప్పేస్తున్నాము ఇది చాలా మంచి సాంప్రదాయం ఇటువంటి మిస్సి కేసు చాలా వరకు అసలు ఉందో లేదో తెలియని పరిస్థితుల్లో వాళ్ళు ఇక వదిలేద్దామనే క్రమంలో ఈ సోషల్ మీడియాలో రావడం అనేది వాళ్ళకు కూడా చాలా ఆనందంగా అనిపించింది ఇట్లాంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొన్న మన రమేష్ గారికి రెడ్డి గారికి మాలి రామకృష్ణ వాళ్ళ మొత్తానికి కూడా మొదటిరెడ్డి గారికి చాలా ధన్యవాదాలు చెప్తున్నాను ఇట్లాంటి సేవా కార్యక్రమాన్ని కూడా కంటిన్యూ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ఏమిటనగా సంపంగి భూదేవి అని ఆమె పదకొండు నెలల క్రితం రంగారెడ్డి జిల్లా శంకరపల్లి నుంచి తప్పించుకోవడం జరిగింది ఆ కొండలో వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎదుగుతున్న సందర్భంలో కావల్లో ఒక వన్ మంత్ నుంచి తిరుగుతున్నట్లు ఆమెని సంరక్షించిన మధురెడ్డి గారు ప్రత్యేకంగా మా ధన్యవాదాలు తెలుపుతున్నాము మధురెడ్డి గారు భీమనర్ మాలి మరియు వాళ్ళ సిబ్బంది అదేవిధంగా కావల అరవై సంఘం మొత్తం అందరం గడిచి కూడా వంటను వాళ్ళని ఆమె భూదేవి గారిని తీసుకురావడం జరిగింది అదేవిధంగా వాళ్ళ పాప వాళ్ళ అమ్మాయి వాళ్ళ అల్లుడు ఆమె తల్లిగారు వచ్చారు కావలికి వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది అదేవిధంగా ఈ వంటౌను సిబ్బందికి కానీ విధంగా డిపార్ట్మెంట్ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు జరుపుకుంటున్నాను నేను అదేవిధంగా ఇటువంటి కేసులని ఈ విధంగా చేయడం చాలా ఆనందంగా ఉంది మాకు నమస్కారం అశోక్ ది మెన్స్ సెలూన్స్ మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్ హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును అశోక్ ది మెన్స్ సెలూన్స్ మా బ్రాంచ్ ఆపోజిట్ వెంకటేశ్వర థియేటర్ తుమ్మలపెంట రోడ్ ఆపోజిట్ శ్రవంతి థియేటర్ మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంకు కావాలి